బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి జనవరి నాలుగు, ఐదు, ఆరు తేదీలలో P అనే వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే వెక్కి వెక్కి ఏడుస్తారండి. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఈ వీడియో మీ కంట పడింది అంటే పరమేశ్వరుడు మీకు ఏదో సందేశాన్ని అందించాలి అన్న ఉద్దేశంతో మీ కంట పడేలా చూశారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారండి. అటువంటి వారి కోసం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ షణ్ముఖరాజు గారు. Phone number nine one triple two seven triple four three. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. కానీ మీరు కోరిన మార్పులు మీ జీవితంలో జరిగి ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. సంతాన సమస్యలకు కూడా గురువుగారి దగ్గర చక్కటి పరిష్కారం అయితే దొరుకుతుందండి. కాబట్టి మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి, ఆనందాలు రావాలి, మాకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అంటే వెంటనే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కుంభరాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. కుంభరాశి వారి గురించి ఇప్పుడు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతం జనవరి స్టార్ట్ అయిన తర్వాత వీరి యొక్క మానసిక స్థితి కానీ, శారీరక స్థితి కానీ, వీరు చేస్తున్న పనుల యందు కానీ, అసలు డబ్బు పరంగా వీరికి ఏ విధంగా ఉండబోతుంది, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదట కుంభరాశి వారి యొక్క మనస్తత్వం గురించి అయితే తెలుసుకుందామండి. కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచి మనసున్నవారు, చాలా సెన్సిటివ్ పర్సన్స్, చాలా ధైర్యం ఎక్కువ. కానీ ఒక్కొక్కసారి ఆ ధైర్యం అన్న విషయానికి మొహమాటం అనేది అడ్డొస్తూ ఉంటుందన్నమాట వీరికి. అప్పుడప్పుడు కూడా కొంతమంది దగ్గర ఇచ్చి పడేసేయాలి, వీరికి సరైన సమాధానం చెప్పి తీరాలి అని అనుకున్న సమయాల్లో కూడా ఒక అడుగు వెనక్కి వేసి ఓర్పుతోటి ఉంటారనమాట. వీరికి ఏదైనా కానీ చుట్టూత నాలుగు ప్రశ్నలు, ఐదు ప్రశ్నలు అలా తిరుగుతూ ఉంటాయి ఒక టాపిక్ దగ్గర. అంటే ఇది అంటే ఏమవుతుందో, అది మాట్లాడితే ఏమన్నా అనుకుంటారేమో, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఒక సంస్కారం అనేది అడ్డొస్తూ ఉంటుందన్నమాట. వీరు చాలా మంచి సంప్రదాయం కలిగిన వారండి. చాలా అంటే ఎలా చెప్పాలంటే ఒక క్రమశిక్షణ జీవన శైలిని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా టైంకి తినడం, టైంకి పడుకోవడం, మంచిగా ఉండటం, టైంకి ఫుడ్ తీసుకున్నా కొంచెం హెల్దీ డైట్ తీసుకోవాలి, మంచిగా మనము ఒక యోగా కానీ లేదంటే కనుక ఎక్సర్సైజ్ కానీ లేదంటే వాకింగ్ కానీ చేసుకుంటూ ఉండాలి, మంచి స్లీప్ ఇవ్వాలి, అంటే టైంకి నిద్రపోవాలి అని చెప్పి ఇలా ఎప్పటికప్పుడు కూడా వారిని వారు మోటివేట్ చేసుకుంటూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి జీవితం అన్న తర్వాత కష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు కొంచెం బాగా కృంగిపోయే మనస్తత్వం కలిగిన వారు. అలా అని చెప్పి డీలా పడిపోతారా అంటే డీలా పడే మనస్తత్వం కూడా కాదు. వారికి వారు మోటివేట్ చేసుకుంటూ ఉంటారనమాట ఎప్పటికప్పుడు. కుంభరాశి వారిలో వీరికి ఇదే ప్లస్ పాయింట్. అంతేకాకుండా కుంభరాశి వారు ఇప్పుడు అంటే ఎక్కువగా ముప్పైకి ఇరవై ఐదుకి ముందు ఒక రకంగా ఉంటారండి. ఇరవై ఐదు తర్వాత నుంచి అసలు మనుషుల యొక్క వ్యక్తిత్వాలు ఏంటి, మనం ఎవరితో ఎలా సమాధానం చెప్పాలి, ఎవరికి ఎలా వార్నింగ్ ఇవ్వాలి, ఎవరిని మనం మనల్ని వాడుకోకుండా ఉండాలి అంటే మనం ఎలా బిహేవ్ చేయాలి, ఆ ఎదుటి వారు మన గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇటువంటివన్నీ కూడా చాలా తెలివిగా క్యాచ్ చేసే మనస్తత్వం కలిగిన వారు. ఏ పని కూడా అంత టేక్ it ఈజీగా తీసుకోరనమాట. ప్రతి విషయాన్ని కూడా సీరియస్గా తీసుకుంటారు. చేసే పని పట్ల హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అనేవి పెడతారు. ప్రతిదీ కూడా కంప్లీట్గా ఎటువంటి వంక పెట్టే పని లేకుండా చేయాలి అని చెప్పి అనుకునే మనస్తత్వం. అంతేకాకుండా కుంభరాశి వారు ఏదైనా కూడా సాధించగలిగే మనస్తత్వం, చాలా కష్టపడతారు. ఏదైనా కానీ ఒకటి అనుకున్నారు అంటే కనుక అది చేసేంత వరకు కూడా నిద్రపోనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు, చాలా పట్టుదల కలిగిన వారు కుంభరాశి వారు. ఈ యొక్క ఏలినాటి శని దశ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి చాలా వరకు కూడా వీరు నలిగిపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎన్నో డిస్టర్బెన్స్ ఆరోగ్యపరంగా, ఇటు ఆ మగవారిలో చూసుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని చెప్పి, తలనొప్పి అని చెప్పి, మానసికంగా కొంచెం టెన్షను, యాంగ్జైటీ రావటం అని చెప్పి, ఇటు ఆడవారిలో చూసుకుంటే కొంచెం గర్భసంచికి సంబంధించిన ఇన్ఫెక్షన్స్ రావడం, అంతేకాకుండా తరచుగా తలనొప్పితో బాధపడుతూ ఉండటం, కాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉండటం, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉండటం, కొంచెం యాంగ్జైటీ రావడం, ఇటువంటి వాటన్నింటితో కూడా సఫర్ అవుతూ ఈ యొక్క ఏలినాటి శని దశ వచ్చిన తర్వాత కొన్ని సాధించినవి ఉన్నాయి, కొన్ని సాధించాలి అని అనుకున్నవి ఆరోగ్యం సహకరించక వదిలిపెట్టేసినవి కూడా ఉన్నాయన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడాను ఎప్పుడూ కూడా వీళ్ళు ఒక టార్గెట్ పెట్టుకుంటారు, ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారు. ఆ లక్ష్యం కోసం నేను ఎక్కడా కూడా దేనికి కూడా బానిస అవ్వకూడదు, అంటే నేను దేనికి కూడా ఎడిక్ట్ అవ్వకూడదు, నేను నేను చేసే పనికి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి తీరాల్సిందే అని చెప్పి ఒక నిర్ణయం మీద అయితే ఎప్పుడూ కూడా ఉంటారనమాట. అది వీరిని ఎప్పుడూ కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంచడానికే చూస్తుంది. కాకపోతే కుంభరాశి వారు అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. కొంచెం మంచిగా మాట్లాడినా కానీ, కొంచెం ప్రేమను చూపించినా కానీ చాలా ఈజీగా ఎడిక్ట్ అయిపోతారనమాట వాళ్ళకి. మీరు ఈ వీక్నెస్ అయితే తగ్గించుకోవాలండి ఈ కొత్త సంవత్సరం నుంచి. ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మకండి. మీకున్నటువంటి మరొక మైనస్ పాయింట్ ఏంటి అంటే అందరూ కూడా మీ చేత సహాయం పొందిన వారే ఉంటారు. కానీ మీకు సహాయం చెయ్యాలి అని చెప్పి అనుకునేసరికి ఎవ్వరూ కూడా మీకు సహాయం చేయడానికి ముందుకు రారు. కాబట్టి ఇప్పటి నుంచైనా ఎవరు మీకు చేస్తున్నారో తెలుసుకొని వారికి మాత్రమే మీరు కూడా చెయ్యాలి అని చెప్పి అది పెట్టుకోండి అనమాట. ఎందుకు అంటే కనుక పదే పదే మనమే చేసి పిచ్చోళం అవ్వడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు మనల్ని ఒక వస్తువులాగానే చూస్తారనమాట. అవసరమైనప్పుడు మనం గుర్తుకొస్తాం, అవసరం లేనప్పుడు మనం అసలు గుర్తుకు కూడా రామన్నమాట. అటువంటి మెంటాలిటీ ఉన్న వ్యక్తులతోటి మనం చాలా దూరంగా ఉండాలి. అది కూడా పరాయి వాళ్ళల్లో కాదు, మన అయిన వాళ్ళల్లోనే మనల్ని వాడుకొని పక్కకు నెట్టేసే వాళ్ళు చాలామంది కూడా ఉంటారు. ఇక ముఖ్యంగా కొన్ని విషయాలు అయితే గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఒక మూడు విషయాలు చెప్తాను. కుంభరాశి వారు ఈ మూడు విషయాలు కూడా చాలా చాలా అంటే కొంచెం మీ మనసుకి కష్టంగా ఉంటాయి ఇవి. వీటిని కంట్రోల్ చేసుకోవాలి అంటే మీ మూడ్ స్వింగ్స్ కూడా అసలు ఒప్పుకోవు. ఎప్పటికప్పుడు కూడా ట్రై చేస్తారు, అయినా కూడా ఫెయిల్ అయిపోతూ ఉంటారు. అదేంటి అంటే కనుక మీకు మీ యొక్క లైఫ్ పార్ట్నర్కి మధ్య గొడవలు, మీ యొక్క మెంటాలిటీ అనేది క్రమశిక్షణతోటి ఉంటుంది. అంతేకాకుండా నలుగురికి మర్యాద ఇచ్చే విధంగా ఉంటుంది. నలుగురితో మాట్లాడే పద్ధతి కూడా క్రమశిక్షణ వైఖరితో ఉంటుంది. ఏదైనా కూడా చెయ్యాలి అని చెప్పి ఒక పట్టుదల ఉంటుంది. డబ్బు మీద జాగ్రత్త ఉంటుంది, ముందాలోచన ఉంటుంది, పిల్లల భవిష్యత్తు గురించి ఒక ప్రణాళిక అయితే ఉంటుంది. దానికి ఆపోజిట్గా మీ భర్త ఉంటారనమాట, లేదంటే మీ భార్య ఉంటారు. వీరేంటంటే ఏ రోజు ఆ రోజు చూసుకునే రకము, కాస్త ముందాలోచన అనేది తక్కువగా ఉంటుంది. ఏదన్నా పోయినా కూడా అంత ఈజీగా తీసేసుకుంటారనమాట. దేనికి అంత ఎక్కువగా బాధపడరు. ఏదైనా ఉన్నా కూడా మీతో చెప్పడానికి ఇష్టపడరు. మీరున్నంత క్లోజ్గా, మీరున్నంత ఎఫర్ట్స్ పెట్టినట్లుగా వారు మీతో పెట్టలేరు. కాబట్టి వారితో కొన్ని డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉంటాయి, కొన్ని గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు మీ యొక్క కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటారు. కానీ అవతలి వారి యొక్క ప్రవర్తన వల్ల ఆ కోపం, ఆవేశం అనేది కొంచెం కట్టలు తెంచుకుంటూ అప్పుడప్పుడు కూడా కొంచెం గొంతు లెగుస్తూ ఉంటుంది మీకు. కానీ దానివల్ల ఉపయోగం లేదు, అనవసరంగా గొంతు లేపానే అని చెప్పి మళ్ళీ సఫర్ అవుతూ ఉంటారు. ఈ విషయాన్ని అయితే నిజంగా గుర్తుంచుకోవాలి. ఒకరు మనం మారమంటే మారరండి, ఇది మాత్రం పక్కా అనమాట. మీరు ఎక్కడికి ఎంతమందిని పెద్ద పెద్ద వాళ్ళని వెళ్ళైనా కానీ కలిసి అడగండి, వాటి వారి అంతటిక వారిలో మార్పు రావాలే తప్ప వారికి మే వీళ్ళు చెప్తుంది మన కోసమే, వీళ్ళు మన కోసం ఇంత ఎఫర్ట్స్ పెట్టి మన జాగ్రత్తలు ఇంత చెప్తున్నారు అంటే కనుక ఖచ్చితంగా మనం మారి తీరాలి అని ఒక నిర్ణయం తీసుకుంటేనే అవతల వాళ్ళు మారతారే తప్ప, మన మాటలు సీరియస్గా తీసుకొని మారాలి అనుకుంటే మారతారే తప్ప, అది కూడా వాళ్ళకి అనిపిస్తేనే మారతారే తప్ప మన మాటల వల్ల ఎవరిని కూడా మనం మార్చలేము, ప్రభావితం చేయలేము. ఇది ఒకటి గుర్తుంచుకోండి. కొంచెం అతి ఆలోచన, రెండవది ఏంటి అంటే కనుక అతి ఆలోచన, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, వేరే వాళ్ళ గురించి ఏదైనా కానీ ఆశించడం. ఎందుకంటే మీరు ప్రేమని ఒకరి మీద చూపిస్తే ఓవర్గా చూపిస్తారు, మీరు ఏదన్నా కేరింగ్ చూపిస్తే ఓవర్గా చూపిస్తారు. ఇక మిమ్మల్ని మీరు మర్చిపోయే అంత ఓవర్ ఎందుకు చూపిస్తారు అనేది మీ యొక్క మంచితనం. అది అది అవతల వారికి అర్థం కాదు. అవతల వారికి అదొక టార్చర్ లాగా, నన్ను హింసిస్తున్నారు, నన్ను టార్చర్ చేస్తున్నారు, వీళ్ళ గోల మేము తట్టుకోలేకపోతున్నాము, మాకు వీళ్ళ టెన్షన్ ఎక్కువైపోయింది, ఇటువంటి మాటలన్నీ కూడా అవతలి వారి నుంచి మీరు వినాల్సి వస్తుందన్నమాట. దీనివల్ల చాలా వరకు కూడా మీరు ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి అవతలి వారి నుంచి ఎక్స్పెక్టేషన్స్ మానుకోండి, అవతలి వారి మీద అంత కేరింగ్ చూపించొద్దు. మీ మీద ఎవరు అంత కేరింగ్ చూపించినప్పుడు మీరు చూపించాల్సినంత అవసరం లేదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇది సెకండ్ పాయింట్ అనమాట. ఇక మూడవది ఏంటి అంటే కనుక మీ యొక్క సమయాన్ని అనవసరమైన ఆలోచనలతోటి వేస్ట్ చేసుకోవద్దు. ఎవరు మీకు ఒక రూపాయి అనేది ఇవ్వరు. కష్టంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు మేమున్నాము అని చెప్పి మీ వెన్నంటే వచ్చి నుంచోరు. బాధైనా కానీ, కష్టమైనా కానీ, ఏదైనా కానీ అది మీరే పడాలి. మీరే పడాలి అనుకున్నప్పుడు, కొంచెం మీకు ఆరోగ్యం సహకరిస్తున్నప్పుడు, మీరు మీరు చేయగలిగిన వయసులో మీరున్నప్పుడు ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. అనవసరమైన వాళ్ళు లైఫ్లోకి చాలామంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వారే జీవితం అనుకొని వారి కోసం అనవసరంగా టైంని అయితే వేస్ట్ చేసుకోవద్దు. మీ లైఫ్ మీకు చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని మీరు కేర్గా చూసుకోండి. టైంకి తినండి, టైంకి చక్కగా ఎనిమిది గంటలు నిద్రపోండి. రోజు నలభై నిమిషాలు ఒక వాకింగ్ కానీ, యోగా కానీ, ఎక్సర్సైజ్ కానీ చేసుకోండి. ఒక అర్ధగంట సేపు మెడిటేషన్ చేసుకోండి. మిమ్మల్ని మీరు టేక్ కేర్ చేసుకున్న తర్వాతనే పని అన్నది గుర్తుంచుకోండి. మొదట మీరు, తర్వాత మిమ్మల్ని భవిష్యత్తులో ఎదిగేలా చేయడానికి ఉపయోగపడే మీ యొక్క వర్క్, అది మీకు దైవంతో సమా సమానం. ఈ రెండింటిని కనుక చూసుకున్నట్లయితే మీ లైఫ్ స్టైల్ అనేది చాలా అందంగా మారుతుంది. పైగా మీకు ఏలినాటి శని దశ అనేది ఇప్పుడు మూడవ దశలో ఉంది. మీకు ఇప్పటి నుంచి చాలా వరకు కూడా అన్ని లక్కులు కలిసి వస్తాయన్నమాట. ఏవైతే మీరు జీవితంలో కోల్పోయారో ఆ కోల్పోయినటువంటి అదృష్టాలు కూడా కలిసి వస్తాయని చెప్పి చెప్పొచ్చు. అంతేకాకుండా ఇప్పటి నుంచి ఏదైనా కానీ మీరు ఒకటి టార్గెట్ అనుకొని దాని మీద కనుక మీరు శ్రమ చేసినట్లయితే మీరు ఊహించిన దానికంటే, ఇప్పుడు ఉదాహరణకి పది రూపాయలు వస్తాయని చెప్పి అనుకొని మీరు ఏదైనా ఒక బిజినెస్ కానీ, లేదంటే ఒక వ్యాపారం కానీ, లేదంటే కనుక ఏదైనా జాబ్లోకి జారటం కానీ అలా చేరితే అక్కడ మీకు ఇరవై నుంచి ముప్పై రూపాయలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
ఏలినాటి శని దశ పూర్తయ్యేలోపు మీ పూర్తయిన తరువాత కూడా మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎన్నో ట్రబుల్స్ చూశారు, ఎన్నో బాధలు చూశారు, ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో అనారోగ్య సమస్యలను పడ్డారు. మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, కుటుంబ పరంగా చాలా డిస్టర్బెన్స్ అనేవి ఫేస్ చేశారు. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక కృంగిపోయారు అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి ధైర్యం, ఏదైనా కానీ దేవుడు మనకు ఒక కష్టాన్ని ఇచ్చారు అంటే మానసికంగా మనల్ని బలోపేతంగా చేయడానికి మాత్రమే ఇస్తారు. అన్నింటినీ కూడా తట్టుకొని మీరు నిలబడ్డారు చూసారా. ఇన్ని అంటే ఇన్ని అపజయాలను, ఇన్ని అవమానాలను, ఇంత నలుగురిలో కొన్ని అప్పుడప్పుడు కూడా మన వాళ్ళు అనుకున్న వాళ్ళు మోసం చేసినప్పుడు కానివ్వండి, లేకపోతే నలుగురిలోకి వెళ్ళినప్పుడు మన వాళ్ళే మనల్ని పరాయి వాళ్ళలాగా ట్రీట్ చేసి అవతలి వారి ముందు అవమానించిన అవమానాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఫేస్ చేశారు అంటే అది సామాన్యమైన విషయం కాదు. దీని నుంచి మీరు చాలా నేర్చుకున్నారు, చాలా మనుషుల యొక్క వ్యక్తిత్వాల గురించి కూడా తెలుసుకున్నారు. ఇప్పటి వరకు లైఫ్ లెసన్స్ అనేవి చాలానే జరిగాయండి జీవితంలో. ఇవి చాలు మీరు బాగుపడటానికి. ఇక పి అనే అక్షరం విషయానికి వస్తే, ఈ పి అనే వ్యక్తి ఒక పురుషుడు అనమాట. ఈ వ్యక్తి ద్వారా మీకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అన్న విషయానికి వస్తే, ఇటు మంచి జరగదు ఇటు చెడు జరగదు అని చెప్పి చెప్పొచ్చు. ఇతను మీకు రక్త సంబంధమా పరాయి వ్యక్త అంటే పరాయి వ్యక్తే అని చెప్పి చెప్తాను. ఇక ఈ వ్యక్తి ద్వారా అంటే ఒక పార్ట్నర్షిప్ వైజ్గానైనా ఇతను ఉండొచ్చు, లేదంటే కనుక మీకు ఏదన్నా ఫ్రెండ్షిప్ పరంగానైనా కానీ ఇతను ఉండొచ్చు, లేదంటే కనుక మీకు కొలీగ్స్ పరంగానైనా కానీ ఇతను ఉండొచ్చు. ఎలాగైనా కానీ ఇతని వల్ల కొంచెం మీకు మానసికమైన టెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి చెప్తున్నాను, ఫ్రెండ్ అయితే ఓకే, ఫ్రెండ్ పరంగా మీరు ఏదైనా కానీ ఒక మాట తీసుకున్నారు అంటే కనుక దాన్ని టేక్ it ఈజీగా తీసేసుకుంటారు. అదే లవర్ అయితే కనుక లవర్ పరంగా అయితే కొంచెం అతని మీద ఎఫర్ట్స్ ఎక్కువగా పెట్టడం, అతని గురించి ఆలోచించడం, అతని గురించి ఎక్కువ టైం స్పెండ్ చేయడం, అతని గురించి టైంని వేస్ట్ చేయడం, అతని గురించి చేసే పనులు పక్కన పెట్టడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు ఏదైనా కానివ్వండి, ఏ రిలేషన్షిప్ అయినా, అది ఫ్రెండ్షిప్ అయినా, లేదంటే కనుక కొలీగ్స్ అయినా కానీ, లేకపోతే లా పార్ట్నర్ అయినా కానీ, లేకపోతే లవర్ అయినా కానీ, ఎవరైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మీకు మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి, మీ పనికి మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోండి. మీకు నష్టం కలగకుండా, మిమ్మల్ని మీరు ఎక్కడా కూడా కోల్పోకుండా, ఎదుటివారు చెప్పే మాటల్లో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది, వీరు మనల్ని ఏదన్నా మోసం చేస్తున్నారా, మీకు గతం తాలూకా జ్ఞాపకాలు, గతం తాలూకా అనుభవాలు కూడా అతని వల్ల మీకు జరిగాయి, ఎంతవరకు మనం నమ్మొచ్చు అనేది కూడా మీరు అంటే వీటన్నింటినీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని ఒక నిర్ణయానికి రండి. ఇతని వల్ల మాత్రం ఇటు మంచి అయితే జరగదు, చెడు జరగదు. మళ్ళీ చెప్తున్నాను, చెడు కూడా జరగదు. కానీ డిస్టర్బెన్స్, మానసిక పరంగా అయితే కొన్ని డిస్టర్బెన్స్ అనేవి వస్తాయి. ఇతని ద్వారా మీరు ఏడ్చే సందర్భాలు కూడా వస్తాయి. మానసికంగా మనసు బాగోపోతే ఎవరైనా కృంగిపోతారు కాబట్టి ఇతని ద్వారా మీకు ఏడ్చే సందర్భాలు కూడా వస్తాయి. కాబట్టి అంటే ప్రతిదీ కూడా అంత సీరియస్గా తీసుకోకండి. సీరియస్గా తీసుకొని మళ్ళీ అతని గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడే కంటే కూడా జస్ట్ లైట్గా తీసుకోవడం స్టార్ట్ చేయండి. మీరు ఒక్కటే అనుకోవాలి, మీ మనసుని కష్టపెట్టేది, మీ మనసుని బాధ పెట్టేది ఏది కూడా మీకు ఇంపార్టెంట్ కాదు, అది మీరు లైట్గా తీసుకోవాలి అనే మాటని వాడుకొని దాన్ని ఫాలో అవ్వండి. జస్ట్ లైట్ అనే మాటని చాలా తేలికగా తీసుకోండి. దానివల్ల మీకు చాలా మనశ్శాంతి దొరుకుతుందన్నమాట. మనకి కొనలేనిది ఏదన్నా ఉంది అంటే అది మనశ్శాంతి, నిద్ర అండి. ఇవి రెండు చాలా అవసరం మనిషికి. అది ఎంత ముఖ్యమో అది మీకు కూడా తెలుసు, మీ యొక్క అనుభవాల ప్రకారం, మీ యొక్క కష్టాల ప్రకారం. కాబట్టి ఎక్కడా కూడా పడిపోవద్దు, ఎక్కడా కూడా ఒకరి కోసం ఆలోచించి అక్కడే ఆగిపోవద్దు, అక్కడ మీ సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. ఆ ఒక్కటి తెలుసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు కుటుంబ పరంగా చూసుకున్నా కానీ, వృత్తిపరంగా చూసుకున్నా కానీ, ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ, వ్యాపార పరంగా చూసుకున్నా కానీ సాఫీగానే నడుస్తుంది. కొంచెం వృత్తిపరంగా కొంచెం టెన్షన్స్ ఉంటాయి, కొంచెం టైంకి చేయగలనా లేదా అని చెప్పి ఒక డిప్రెషన్ అయితే ఉంటుంది. దాని గురించి ఎక్కువ ఫోకస్ అనేది ఉంటుంది, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారనమాట. అంతగా ఆలోచించకండి. ఒకరోజు వాయిదా వేసుకున్నా కూడా తర్వాత రోజు చేయగలగాలి. దాని గురించి ఆలోచించి ఈరోజు తలనొప్పి తెచ్చుకొని రేపు మానేసేయడం కరెక్ట్ కాదు కదా. కాబట్టి నేను ఇందాక చెప్పిన మాట జస్ట్ లైట్గా తీసుకోవడం అనేది నేర్చుకోండి ప్రతిదీ కూడా. ఈ మూడు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. దానివల్ల మీరు చాలా వరకు కూడా మానసికంగా సంతోషంగా ఉంటారు. మీ యొక్క బంధువులను కలుస్తారు, వాళ్ళ వల్ల కొంచెం అంటే వాళ్ళ యొక్క బాధలు మీ బాధలు పంచుకుంటారు. కొంచెం మానసికమైన రిలీఫ్ అనేది మీకు దొరుకుతుందన్నమాట. ఈ మూడు రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. కాస్త డిప్రెషన్ తగ్గించుకొని, అతి ఆలోచన తగ్గించుకొని, ఎవరి నుంచి ఏది ఆశించకుండా మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఈ క్షణాన్ని ఎంజాయ్ చేస్తూ జీవితంలో ప్రతి అడుగు కూడా ముందుకు వేసుకుంటూ వెళ్తే మీరు సాధించలేనిదంటూ ఏది ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు ఈ యొక్క కొత్త సంవత్సరంలో స్థల మార్పిడి కూడా కనిపిస్తూ ఉంది. ఏదైతే ఇప్పటి వరకు ప్రజెంట్ ఉంటున్నారో ఆ యొక్క ఉండే స్థలం నుంచి కొంచెం చేంజ్ అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారు. అది సక్సెస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ కొత్త సంవత్సరంలోనే కొంత ప్రాపర్టీస్ ఏదైనా తీసుకుందాము, కొంత గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేద్దాము అని చెప్పి అనుకుంటున్నారు. అవి కూడా మీకు సక్సెస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కడా కూడా అనవసరంగా ఎవరి కోసం కూడా డబ్బునైతే ఖర్చు చేసుకోవద్దు. డబ్బు ఎంతో కష్టపడితే వస్తుంది అని చెప్పి మీకు బాగా తెలుసు కాబట్టి ప్రతి రూపాయి కూడా విలువైనదే. వేస్ట్ ఖర్చులు అనేవి మీరు చెయ్యరు, కానీ ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, మనసు గుర్రంలాగా పరిగెత్తుతూ ఉంటుంది కదా, అటువంటి టైంలో అనిపిస్తూ ఉంటుందన్నమాట. అటువంటప్పుడు కొంచెం కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి, దానివల్ల ధనలక్ష్మి నిలబడుతుందన్నమాట. ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందు ఆవు నేతితోటి దీపారాధన చేసుకుంటూ ఉండండి. వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్తూ ఉండండి. శనేశ్వరునికి తైలాభిషేకం చేసి శివునికి అంటే అంటే శనేశ్వరునికి నువ్వులు బెల్లం కలిపిన లడ్డుని నైవేద్యంగా సమర్పించండి. శనివారం పూట కానీ శుక్రవారం పూట కానీ ఎవరికి కూడా దానాలు ధర్మాలు అనేవి మీ చేత్తో చేయొద్దు, అది మీకు అంత అచ్చుబాటు రాదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మీకు సోమవారం, గురువారం, శుక్రవారం అనేవి బాగా కలిసి వచ్చే రోజులు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు వచ్చేసి ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు. ఈ యొక్క సంఖ్యలలో అంటే ఈ యొక్క డేట్స్లో మీరు ఏది చేసినా కూడా అది మీకు చాలా వరకు కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. అర్థమైంది కదా? ఇవన్నీ పాటించి చెప్పినవి చెప్పినట్లుగా చేసుకుంటూ పోతే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతుంది. ఈ యొక్క విషయాలైతే అస్సలు మర్చిపోవద్దు కుంభరాశి వారు. అర్థమైంది కదండి? I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.